హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అసలు మామూలుగా autism kids ఎలా నేర్పించాలి, రాయటమైనా చదవటమైనా ఎలాంటి టెక్నిక్స్ యూస్ చేయాలి, నేనేం చేశాను అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందామండి. ముందుగా దేనికంటే ముందుగా అండి నేను అందరికీ సారీ చెప్దామనుకున్నాను. అంటే నేను ఒక వీడియో పెట్టానండి, చెర్రీ ఇలా రా కావటానికి తప్పెవరిది ఏంటి అని ఒక వీడియో పెట్టాను కదా. దానికి ఏంటంటే కనీసం పేరెంట్స్ కొంతమంది అయినా తెలుసుకుంటారు, మొబైలు ఫోన్లు ఫోన్లు టీవీలు అవన్నీ పక్కన పెట్టి పిల్లలతో వర్కౌట్ చేస్తారు. వాళ్ళకి కొన్ని పిల్లలకి చేయాలా చేయాలి ఏంటి అనేది తెలుసుకుని చేస్తారు భయపడకుండా అని దానికోసం పెట్టాను. కానీ వాళ్ళ పాపం ఎవరికి వాళ్ళకి అది ఎవరికి ఆలోచించకుండా మనకి రిలేటెడ్గానే ఉంటుంది. ఎందుకంటే నా విషయంలో అది జరిగింది చెప్తాను చెప్పాను. కానీ అందరూ ఎలా ఆలోచించుకుంటున్నారు, సేమ్ నాకే కదా ఇలాగే జరిగింది కదా, నా రిలేటెడే చేసి ఉంటుంది అక్క అట్లా అనుకుంటున్నారు. అట్లా ఏం కాదండి, అది నాకు జరిగింది, అందరికి జరుగుతుంది కొంతమందికి. అయితే ఆ వీడియో కింద ఇంకొకరు కూడా కామెంట్ పెట్టారు, నేనేమి టీవీ మొబైల్ ఇవ్వలేదండి, అయినా మా అబ్బాయికి autism వచ్చింది, ఇది అంత బర్త్కి ముందే అంటే ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడే అలా జరిగిపోతుంది అట్లా పెట్టారు. కొన్ని జెనెటిక్ ఇష్యూస్ అయితే ఉంటాయండి, అది నాకు తెలియదు, నేను చదువుకోలేదు, ఇంకా దా అంతవరకు నా చదువు వెళ్ళలేదు. సో ఈ వీటి వల్ల ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎలా చేయాలి ఏంటి అనేది నా టిప్స్ అని నేను మా వాడికి అలా వచ్చింది, అలా వచ్చిన తర్వాత నేను ఎలా రియాక్ట్ అయ్యాను ఏం చేశాను అది చెప్తున్నాను. ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలామందికి ఏం చేయాలి ఏంటి అనేది అవగాహన వస్తుంది వీడియోస్ చూసిన తర్వాత, నాకు అదైతే అది తెలుస్తుంది. అందుకని కూడా నేను ఇంకా ఇంకా చెప్తున్నాను వాడికి ఏం చేశాను, చెర్రీ బాబుకి ఏం చేశాను అట్లా అనమాట. అయితే రాయటానికి ముందు వాడికి ఎలాగ నేర్పించాను ఏంటి అనేది తెలుసుకుందాము. కౌంటింగ్ ఇవంతా కొంతమంది పిల్లలు ఏంటంటే వీడియోస్ చూసి, మావాడు కూడా చెర్రీ కూడా వీడియోస్ చూసినప్పుడు యాపిల్ బాల్ అవన్నీ నేర్చుకున్నాడు. కానీ ఇది యాపిల్ ఇది బాల్ అని వాడికి తెలియదు, మైండ్లో ఫిట్ ఫిక్స్ అయిపోయింది ఆ వీడియో, వాడు చదువుకుంటూ ఉండేవాడు అనమాట. A for apple B for ball rhyme పాడేవాడు. చూచూ టీవీ ఉండేది కదా, అది ఎక్కువ ఫాలో అయ్యేవాడు బిడ్డ అంటే చెర్రీ. ఇంకా దాన్ని అన్నమాట దాంట్లో ఎలా వస్తుంది ఆ మొత్తం చెప్పేవాడు. సో అట్లా కాకుండా వాడికంటూ తెలిసిన తర్వాత ఎలా చదివించాలి ఏంటి అనేది కొన్ని టెక్నిక్స్ చెప్తాను నేను ఫాలో అయినాయి. కౌంటింగ్కి ఇప్పుడు వన్ టూ అని చెప్తాడు, కానీ అక్కడ వన్ పెట్టాలి టూ పెట్టాలి అని తెలియనప్పుడు నేనేం చేశానంటే వాడు ఆడుకునే వాటిని బాల్స్ అవి తీసుకున్నాను కొన్నిటికి, ఒకటి కాదండి ఒక దాంతో ఒక రోజుతో వచ్చేసేది కాదు, ఎక్కడుంటే అక్కడ అనమాట. ఇప్పుడు ప్లే జోన్లో ఉన్నాం మనం, ఆడుకుంటున్నాము హాల్లో కూర్చుని. చెప్పాను కదా ఆల్రెడీ బాబు కోసం నేను ప్లే జోన్ లాగా హాల్ మొత్తం ప్రిపేర్ చేశానని. అక్కడ బాల్స్ మొత్తం ఉండేవి, ఆ బాల్స్ని తీసుకుని దాంట్లో ఒకటి రెండు, తనకి వన్ టూ అనుకుంటున్నప్పుడు ఇదెంత ఒక వన్, ఇది టూ, ఇది త్రీ, అలా నైన్ వరకు నెంబర్స్ వేయటమో లేకపోతే మన దగ్గర ఏవో ఒకటి ఆడుకునేవి పజిల్స్ లాంటివి ఏబిసిడీలు ఉంటాయి కదా, అదే వన్ టూలు ఉంటాయి కదా, అవి పెట్టి వాటి కింద ఒకటి, తర్వాత రెండు బాల్స్, తర్వాత మూడు బాల్స్ అలా హాల్ మొత్తం పరుచుకుంటూ వెళ్ళేదాన్ని. అట్లా వాడు కొన్ని నేర్చుకుంటూ చదువుకుంటూ కొన్ని చదువుకుంటూ కొన్ని నేర్చుకున్నాడు. తర్వాత కిచెన్లో మీ అందరికీ తెలుసు, నేను ఎక్కువగా చెర్రీకి నేర్పించింది కిచెన్లోనేనండి. వాడు ఏమైనా నేర్చుకున్నాడు, సిట్టింగ్ నేర్చుకున్నా సరే వాటి సాల్ట్ ఏంటి, హల్ టర్మరిక్ పౌడర్ అని, వాటర్ అని, కొన్ని ఆయిల్ అని, ఇలాంటివన్నీ ఎలా నేర్చుకున్నాడు అంటే వాడి కిచెన్లోనే నేను చేస్తూ ఉన్నప్పుడు కూర్చోబెట్టుకుని చూపించడం వల్ల వాడు నేర్చుకున్నాడు. అక్కడ మన పోపుల డబ్బా ఉండేది కదండి, అందులో పప్పులన్నీ తీసి వాడు ఆడుతూ ఉండంటే ఒకరోజు నేను ఇది వన్ టూ త్రీ అని పెట్టి వాటి కలర్స్ నేమ్స్ అవి చెప్పాను. ఫస్ట్ వన్ టూల కింద వస్తున్నాం కాబట్టి వన్ టూలు అలా నేర్పించాను, వన్ టూ అలాగా. తర్వాత ఒకరోజు నేనైతే ఏం చేశాను, పప్పు తీసుకొస్తే పాడైపోతే దాంట్లో ఏబిసిడీలు రాయించానండి. ఎండబెట్టాను, బయట నా ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను అనమాట. దాంట్లో ఏబిసిడీలు ఫింగర్తో రాపిస్తే తను ఇంకొక చోట ఎప్పటికి బయట ఆడుకున్నప్పుడు మేము పార్క్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇసుక ఉంటుంది కదా, దాంట్లో కూర్చుని ఆడుతున్నాడండి. నేనంత అబ్జర్వ్ చేయలేదు ఒకరోజు. తర్వాత తర్వాత ఏం చేస్తున్నాడో వెళ్ళి చూస్తే అక్కడ ఏబిసిడీలు రాస్తున్నాడండి. నేను ఆ రోజు పప్పులో ఏబిసిడీలు రాయించేసి మొత్తం ఏ రాసి మళ్ళీ రబ్ చేసేసి మళ్ళీ బి రాయటం అట్లా చేశాను కదా. అలా టూ త్రీ టైమ్స్ చేశాను ఆ రోజే, అయిపోయింది ఆ రోజు. తర్వాత నెక్స్ట్ డే మేము పార్క్ వెళ్ళినప్పుడు వాడు ఇసుకలో రాస్తున్నాడండి ఏబిసిడీలు అలాగా. అప్పుడు అలా రాసినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత, నాన్న అక్కడ ఇసుకలో రాసావు కదా, ఇక్కడ రా, ఇక్కడ బోర్డు మీద రాద్దామని చాక్ పీస్తో రాయిస్తే రాశాడు కొన్ని, ఏబి రెండు రాసినట్టున్నాడు. అయితే స్కూల్లో కూడా పాపం వాళ్ళు చాలా నేర్పించారండి, స్లే స్లీపింగ్ లైన్ అని, స్లా స్టాండింగ్ లైన్ ఇవన్నీ వాళ్ళు నేర్పించారు. ఏబిసిడీలు హోంవర్క్ ఇచ్చినా సరే వన్ పేజ్ ఇస్తారు కదా, ఎప్పుడు చేసేవాడు కాదు, ఒకటో రెండో చేసుకుని వెళ్ళేవాడు అన్నమాట. తర్వాత తర్వాత ఇంకా వర్డ్స్ వరకు అట్లాగే అంతా ఏమీ ఎల్కేజీ వరకు కూడా మనం ఏమి దగ్గర ఏమీ అంత ఎక్కువేం చదవలేదు. యూకేజీకి వచ్చిన తర్వాత కొంచెం మిగతా కిడ్స్తో కంపేర్ చేసుకోవటం మొదలుపెట్టాడు వాడు. అలా కంపేర్ చేసుకుంటూ చేసుకుంటూ వాడు ఓహో తను రాస్తుంది కాబట్టి నేను రాయాలి, తను చదువుతున్నాడు కాబట్టి నేను చదవాలి. అప్పుడు యూకేజీకి అనేసరికి వాడికి ఎంత సిక్స్త్ ఇయర్ అలా వచ్చింది కదా, సిక్స్ అండ్ హాఫ్ అలాగ వచ్చింది కదా, వాడికి కొంచెం కొంచెం తెలుస్తుంది. అప్పుడు ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేశారు కదా మనవాడు. అలా తెలుస్తూ ఉన్నప్పుడు ఓహో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం క్లాస్ వర్క్ చేయాలి, హోంవర్క్ చేసుకురావాలి. ఇంకా మేడం కూడా శ్రీచరణ్ ఈ రోజుగా నువ్వు హోంవర్క్ చేయకుండా వచ్చామా అంటే నేను స్టాండింగ్ బెంచ్ మీద నిలబెడతాను అట్లా చెప్పేవాళ్ళంట. ఎలాగైనా పాపం వాడికి ఇబ్బందే కదా, ఇంకా అట్లా నేర్చుకున్నాడు. తర్వాత ఇంకా అలా ఫస్ట్ క్లాసు, సెకండ్ క్లాస్ కూడా జరిగిపోయింది. మనం తర్వాత థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు కరోనా వల్ల ఎఫెక్ట్ ఇంటి దగ్గరే. అప్పటికి వాడికి స్కూల్ చేంజ్ చేసాం. సెకండ్ క్లాస్లో అంటే మనకి ఇక్కడ ఎవరైనా డిసెంబర్లోనే అడ్మిషన్ తీసుకోవాలి. అదేమో మార్చ్లో కదా వచ్చింది కరోనా. ఇంకా డిసెంబర్లో మేము వేరే స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నాము. ఆ స్కూల్ వాళ్ళు ఏంటంటే లింక్స్ పంపించేవాళ్ళు. ఒక లెసన్కి సంబంధించి ఫస్ట్లో లింక్స్ పంపించారు ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ కాకముందు. తర్వాత ఆ లింక్స్ని చూసి వాడు మొత్తం ట్యాబ్లో నుంచి పేర్ చేసుకునేవాడు కాపీలు. ఇంకా వాడికి ఏం తెలిసేది కాదు పాపం. ఏం చే థర్డ్ క్లాస్ అంటే కొంచెం సెకండ్కి థర్డ్కి పెరిగిపోతుందండి సిలబస్ చాలా అన్నమాట. సెకండ్కి థర్డ్తో పోల్చుకుంటే డబుల్ వర్క్ అయిపోతుంది, కొంచెం పెరగడం కాదు, అలా పెరిగిపోయింది. వాడికి ఏం అర్థం కాకపోతే అంటే ఇంకా మనం అందరం ఇంట్లోనే కదా, ఇంకొక వాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాడికంటూ ఎడ్యుకేషన్ పెరిగింది అంటే మేమిద్దరం వాడి మీద వర్కౌట్ చేసిన తర్వాత, అంతకుముందు వరకు ఎడ్యుకేషన్ పరంగా అంతగా సరిగ్గా పట్టించుకోలేదు. చిన్న చిన్నవి అందులోనూ మన వాళ్ళు స్కూల్లో ఏం చేస్తారు అప్పటి వరకు సెకండ్ క్లాస్ వరకు ఏం జరిగిందంటే చిన్న చిన్నవి వన్ లైన్ టూ లైన్, అప్పుడు నేను కూడా స్కూల్లో చేశాను. One line two line questions మాత్రమే ఎగ్జామ్స్లో ఇవ్వాలి, మామూలుగా పెద్దగా ఉన్నవి ఇవ్వద్దు. అవి కూడా ప్రాక్టీస్ చేయించండి, ఒకటికి పదిసార్లు క్లాస్లోనే ప్రాక్టీస్ చేయించండి. అలాగైతేనే మన వాళ్ళకి ఎగ్జామ్స్ మార్క్స్ వస్తాయి. అట్లా ఎవరు స్కూల్ రెప్యుటేషన్ వాళ్ళది కదండి, అలా చేసేవాళ్ళు అనమాట. ఓకే, అలాగ అయిపోయిన తర్వాత మేము ఏం చేసాము, ఇంకా థర్డ్ క్లాస్లో ఇంకా వాడికంటూ సిలబస్ మీద ఒక లెసన్ మీద ఎప్పుడు అంటే వచ్చింది థర్డ్ క్లాస్ నుంచే. తనకి ఏంటి ఫస్ట్ క్లాస్ నుంచి ఏమున్నాయో ఏంటో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళం మేమిద్దరం కూర్చుని. తనకి వీడియోస్ చూడటం బాగా ఇష్టము. ఆ వీడియోస్ని చూసి చూపిస్తూ తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అప్పుడు వచ్చేది. సో నార్మల్గా మనం లెసన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తే ఇప్పటికి కూడా చెరీకి రాదండి. వీడియోస్ ఏమైనా చూపించి తనకి రియాలిటీ ఉండాలన్నమాట ప్రతి దాంట్లో. ఎందుకంటే మనం వాళ్ళకి అలాగే ఫస్ట్ నుంచి నేర్పించాం కదా చెరీకి. అంటే అందరి గురించి నేను మాట్లాడట్లేదు, ఏంటంటే వాళ్ళ పిల్లలతో కంపేర్ చేసేసి ఇంకా మన పిల్లలకి ఇలా కాదేమో అలా అని దాని గురించి ఆ టాపిక్ గురించి తర్వాత మాట్లాడదాము. చదువు గురించి ఫస్ట్ రియాలిటీ వీడియోస్ చూపిస్తే బాగా పట్టుకునేవాడు. అయిపోయింది. థర్డ్ ఫ్లో ఫోర్త్ కొంచెం మంచిగా సబ్జెక్ట్ మీద తనకంటూ గ్రిప్ వచ్చింది. తర్వాత ఫిఫ్త్ నుంచి క్లాస్ స్కూల్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ అక్కడ నార్మల్గా చెప్తాడు కదా, వాడు కొంచెం లో అయ్యాడు అక్కడ. ఫిఫ్త్ సిక్స్త్ అలాగ అయిపోయింది. ఇప్పుడు సెవెంత్లోకి వచ్చిన తర్వాత అసలైన సిలబస్ వాడికి స్టార్ట్ అయింది. అయితే కొంచెం ప్రెషర్ ఫీల్ అవుతున్నాడు. నే నాకే ముందు తనకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఏంటి అనేది తనకి ఫస్ట్ నాకే కొంచెం ఇబ్బంది అయింది ఈ త్రీ ఫోర్ మంత్స్. నెమ్మది నెమ్మది వస్తున్నారు. ప్రెషర్ అయితే బాగా ఉండిపోయింది తన మీద. ఎందుకంటే ఒక్కసారిగా తన చదువు ఫస్ట్ నుంచి చదివింది వేరు, ఇప్పుడు చదివింది వేరు, మొత్తం మారిపోయింది అనమాట. అందుకని కొంచెం మార్క్స్ కూడా తక్కువే వస్తున్నాయి, కొంచెం ప్రెషర్గానే ఫీల్ అవుతున్నాడు. సో అది కూడా నెమ్మదిగా సెట్ అయిపోతుంది అనుకుంటున్నాను. నేను భయపడిపోయి మన గ్రూప్లో వాళ్ళనే అడిగితే ఇంకా ఇలా ఉన్నాడు ఏం చేయాలి ఏంటి అంటే, వాళ్ళు కూడా కొన్ని సజెషన్స్ చెప్పారు. అంత తొందరపడొద్దు అనేది ఒకటి మాత్రం చెప్పారు. అవును కదా, ఫస్ట్ నుంచి మనం చేసేది అది కదా, ఇప్పుడు ఎందుకు ఇంత తొందరపడుతున్నాం అనేది నాకు కూడా అనిపించింది. కానీ ఉంటుంది కదా, మనోడు బాగా చదివేయాలి, ముందెళ్ళిపోవాలి, ఇలాంటివి పెట్టేసుకుంటూ ఉంటాం కదా. సో అంత ఎక్కువ పెట్టుకోవద్దు. నేనైతే ఏం పెట్టుకోలేదు, కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంకా మంచిగా చేస్తే మంచిగా అవుతారు కదా అట్లా అనిపిస్తుంది. చేద్దాము. ఎవరు ఇప్పుడు అందరూ ఏమంటారు, అసలు అవ్వరు. కొంతమంది అయితే ఆ ఫీలింగ్లో ఉన్నారు, కొంతమంది ప్రాక్టీస్ చేస్తే పర్వాలేదు సెట్ అవుతారు అనేది ఉంది. అవ్వరు అనే విషయాన్ని వదిలేయండి. మనం ఏమీ చేయకుండా అవ్వరు, నా autism kids ఇలానే ఉంటారు, అసలు ఏమీ వీళ్ళలో తేడా రాదు, ఇది మాత్రం నేను అసలు చాలామంది ఆర్గ్యూ చేస్తున్నారు. నేను కూడా ఆర్గ్యుమెంట్కి దిగాలని ఉంటుంది, కానీ సోషల్ మీడియాలో దిగకూడదు అట్లా కొన్ని నాకు కొన్ని సజెషన్స్ వచ్చాయి, వదిలేయండి అలాంటి మెసేజెస్ని పట్టించుకోవద్దు అట్లా అని. సో నేను కూడా అట్లా అసలు అవ్వరు అనే విషయాన్ని వదిలేసి మనం ఎంతవరకు చేయించగలమో, అంటే వాళ్ళు అవ్వటం లేదు అంటే అది మన ప్రాబ్లము, మనదే తప్పు, వాళ్ళతో కొంచెం చేపిద్దాము అట్లా అనుకుని చేస్తే కనుక మంచిగా అవుతారు. కనీసం వాళ్ళు నీడ్స్ వాడికి నీడ్స్ తెలుస్తాయి, ఎలా ఉండాలి ఏంటి అనేది తెలుస్తుంది, ఇలాంటివి అన్నమాట. అందుకని ప్రాక్టీస్ చేయండి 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 అంటున్నాను. కానీ ఎవరు autism పేరెంట్స్ని నేను ఎవరిని తప్పుదోవ పట్టించాలని అయితే నాకు ఏ ఉద్దేశం లేదండి. నా కిడ్ అయినప్పుడు మీ కిడ్స్ కూడా అవుతారు కదా అనేది మాత్రమే చెప్తున్నాను. కొన్న autism లేదు లేదు అని నేను ఎవరైనా ఆర్గ్యూ చేసినా సరే నేను పట్టించుకోవట్లేదు. ఉందో లేదో నాకు తెలుసు. అంటే లేదు అంటే డా ఇన్ కేస్ డాక్టర్ కూడా అబద్ధం చెప్పి ఉండొచ్చు, మోడరేట్ లేకపోయినా ఉన్నాడని చెప్పవచ్చు. కానీ చూసిన దాన్ని నేను కదా ఫస్ట్ నుంచి చెర్రీని ఒక నార్మల్ కిడ్ ఒక స్పెషల్ కిడ్ ఎలా ఉంటారు అని తెలుసుకోలేనంత తెలివి తక్కువైతే నాకు లేదు అనుకుంటున్నాను. సో దాని గురించి టాపిక్ పక్కన పెట్టేసి మీ కిడ్స్ మీద మీరు ఫోకస్ పెట్టి మంచిగా చేసుకుంటే కనుక ప్రాక్టీస్ మంచిగా అవుతారు. చెర్రీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ వరకు నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ పర్సెంటేజ్లో కూడా ఉన్నాడు. ఈ ఇయర్ మాత్రం దాదాపు సెవెంటీ సెవెంటీ ఫైవ్కి వచ్చేసాడు. అయితే ఈ ఇయర్ది నేను కొంచెం నాకే కన్ఫ్యూజ్ అయ్యింది చదువు విషయంలో, వాడికి ఎలా నేర్పించాలనేది. నెక్స్ట్ ఇయర్ రిజల్ట్ చెప్తాను మీకు. ఆల్రెడీ లాస్ట్ ఎగ్జామ్స్కి ఇప్పుడు హాఫ్ ఇయర్లీ జరుగుతున్నాయి, ఎలా సెవెంటీ సెవెంటీ ఫైవ్ వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. అయితే నెక్స్ట్ లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, అందులో మాత్రం వాడు ఖచ్చితంగా నైంటీ నైంటీ ఫైవ్ తెచ్చుకుంటాడు. ఎందుకంటే వాడు పక్కన పిల్లలు ఎక్కువ తెచ్చుకుంటున్నారు అంటే వాడికి కొంచెం షేమ్ ఫీలింగ్ వస్తుంది అనమాట. అమ్మో మా ఫ్రెండ్స్కి ఎక్కువ వచ్చేసాయి, నాకు తక్కువ వచ్చేసాయి. అందులో మేడమ్స్ ఏంటి మీకు మంచి మార్క్స్ వస్తే స్టిక్కర్స్ ఇస్తాము, చాక్లెట్స్ ఇస్తాము, ఇలాంటివి కూడా చెప్తూ ఉంటారు కదా. సో వాడు కూడా అలాంటి వాటికి కొంచెం ఎంకరేజ్ వస్తుంది. అమ్మమ్మ నేను బాగా చదవాలి, నన్ను బాగా చదివించు, నాకు ఇది ఎక్స్ప్లెయిన్ చేయి, అది ఎక్స్ప్లెయిన్ చేయి అలా అడుగుతూ ఉంటాడనమాట. మన కిడ్స్ అందరూ చేస్తే కనుక ప్రాక్టీస్ మంచిగా అవుతారండి. ఒకటి ప్యానిక్ అవ్వద్దు, భయపడొద్దు. మనం భయపడిపోయినప్పుడు ఏం చేస్తాం, మన ఫ్రస్ట్రేషన్ కంట్రోల్ ఫ్రస్ట్రేషన్ కంట్రోల్ చేసుకోలేక పిల్లల మీద చూపించేయటం, కొట్టేయటం, తిట్టేయటం, ఇంకా మనం ఏడ్చేయటం వాళ్ళ ముందు అలా చేస్తాం. దయచేసి అలా మాత్రం ఎవరు చేయొద్దండి. పిల్లల మీద ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది. పాపం వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్తారు? మీరు ఒక్కసారి ఆలోచించండి. కొట్టిన తర్వాత, వాళ్ళు కొట్టించుకున్న తర్వాత ఏడుస్తే ఎవరి దగ్గరికి వెళ్తారు చెప్పండి? మన దగ్గరికే కదా. అప్పుడు మనం గిల్టీ ఫీలింగ్ వస్తుంది కదా, అయ్యో నా కొడుకుని ఖచ్చితంగా తప్పు ఎందుకు అలా కొట్టాను ఏంటి అనేది మనకే గిల్టీ ఫీలింగ్ వస్తుంది కదా. అందుకని అలా ఎవరూ చేయొద్దు. మనం కొట్టడం వల్ల వాళ్ళు తెలుసుకుంటే ఓకే, ఇంకో విష ఇంకో విధంగా కూడా అవుతారు, మొండిగా అవుతారు మెయిన్. అలా మొండిగా చేసుకోవద్దు. మొండిగా అవుతున్నారు అంటే అది కూడా మన తప్పే అని చెప్తాను. ఎందుకంటే అన్నీ చూసి వచ్చాను కాబట్టి నాకు కొన్ని తెలుస్తాయి, ఏ విషయంలో ఏంటి ఎలా జరుగుతుంది అనేది. అందుకని మళ్ళీ మీకే రిలేటెడ్ అనుకోవద్దు, మంచిగా చేసుకోండి. అయితే కొన్ని విషయాలు కొన్ని కామెంట్స్ పెట్టారు, ఇంకా రెండు మూడు విషయాల్లో వీడియోస్ చేయమని, అవి నెక్స్ట్ వీడియోలో చూసుకుందాము. కానీ చదువు విషయంలో మాత్రం మనం ఎంత నేర్పిస్తే అంత మంచిగా చదివిస్తే మంచిగా అవుతారు. లేదు ఈ పిల్లలకి ఏం చదువు వస్తుందిలే అని వదిలేస్తే అలాగే అయిపోతారు. మీ ఇష్టం. Thank you so much. Bye bye.